Hi viewers, welcome to our channel Renu's world. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఈరోజు కంటెంట్ ఏంటంటే, ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్ కదండి. ఈ మంత్ అంతా జనవరి అంతా సంక్రాంతి అయిపోయినా కానీ తీర్థాలు జాతరలు అవుతూనే ఉంటాయి కదా. మనం ఏదో ఒకటి స్వీట్ చేస్తూనే ఉంటాం. ఈరోజైతే మేము ఇవి మా వైపు మురిపీలు అంటారండి, అంటే గోర్మిటీలు అంటారు. మీకు అక్కడ మీ ఏరియాలో ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీటిని ఇవైతే ఎలా తయారు చేసుకోవాలో ఫస్ట్ అయితే చూసిద్దాం రండి. నేనైతే కొలత షాప్ నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చానండి, అందుకని వేసేస్తున్నాను. 3 kgs మైదా, అంటే కప్స్లో చెప్తున్నాను మీకు, 3 కప్స్ అనమాట. 1 kg వచ్చి సుజీ తీసుకున్నాను, ఉప్మా రవ్వ. కప్స్లో అయితే 1 కప్పు. ఇలాచీ షుగర్ కలిపి పౌడర్ చేసేసి వేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకొని అందులో బాగా మరిగిన ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. నేను బటర్ వేసుకున్నాను, బటర్ కన్నా కానీ ఆయిల్ ట్రై చేయండి, ఆయిల్ వేస్తే బాగుంటుంది. నెక్స్ట్ అది మొత్తం మనం ఆయిల్ అంతా వేసిన తర్వాత నా దగ్గర బిస్కెట్ సాల్ట్ ఉందండి. బిస్కెట్ సాల్ట్ 1 టీ స్పూన్ వేసాను. చూసారా, బిస్కెట్ సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు దాన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఎలా మిక్స్ చేసుకోవాలంటే, అది మనం వేసినవన్నీ కలిపిన తర్వాత మనకి ఆ పిండి మిశ్రమం మొత్తం ఒక ముద్దలా చేస్తే అది ముద్దలా అవ్వాలన్నమాట. అలా అయినంత వరకు బాగా పిండిని మిక్స్ చేసుకోవాలి. మర్దన చేస్తున్నట్టు కలుపుతూ కలుపుతూ మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని నొక్కుతూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అందులో వాటర్ పోసి, చల్లనీళ్ళే అండి, వేడివి కాదు. ఆ వాటర్ మనం ఎలా కలుపుకోవాలంటే చపాతీ పిండి కన్నా గట్టిగా కలుపుకోవాలి. పూరీ పిండి ఎలా కలుపుకుంటాం మనం గట్టిగా, అలా గట్టిగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ఉప్మా రవ్వ కూడా వేసాం కదా, అది వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేస్తుందండి. అది దానికోసం వాటర్ మనం చూస్తూ వాటర్ కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత, అంటే వాటర్ మాత్రం కొద్ది కొద్దిగా పోస్తూనే కలుపుకోండి లాస్ట్ వరకు. అది మొత్తం కలిపిన తర్వాత ఒక 15 మినిట్స్ అలా ఒక ప్లేట్ కానీ ఒక క్లాత్ కానీ వేసేసి రెస్ట్లో పెట్టేయండి. ఒక 15 మినిట్స్ అయితే కంపల్సరీ దానికి రెస్ట్ ఇచ్చేయాలి. చూసారు కదా, అలా రౌండ్గా మనకి పిండి గట్టిగా కలుపుకోవాలి. 15 మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా దాని అంతటిని పిండిని అంతటిని బాగా కలపాలన్నమాట. అంటే ఎంతసేపు మనం ఎక్కువసేపు చేస్తే అంత బాగుంటుంది. వాటిని చిన్న చిన్న పూరి, ఎంత సైజులో పూరి ఉంటుందో ఆ పూరి సైజులో ఉండలుగా చేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. చూసారు కదా, అలా నాకైతే మా చుట్టూ మా చెల్లి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉండలు చేసేస్తున్నారు అనమాట. నేనేమో ఆ గోర్మిటి ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. అలా రెండు వేళ్ళతో పట్టుకొని బొటన వేలుతో ప్రెస్ చేస్తూ ఆ ఉండను మొత్తం షేప్ ఇవ్వాలన్నమాట. గోర్మిటి ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆ షేప్లో నేను అవి చేశానండి. చెల్లి వాళ్ళు హెల్ప్ చేశారు, చూసారు కదా. చూడండి ఎలా ఇంకొకటి చేసి చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇలా చూడండి, ఆ రెండు వేళ్ళు మొత్తం హ్యాండ్లో అదంతా మనం పొడవుగా చేసుకొని ఉండని అలా రెండు వేళ్ళతోని బొటన వేలుతో ప్రెస్ చేస్తూ రెండు వేలు సహాయంతో దానికి ఆ షేప్ ఇవ్వాలండి, గోర్మిటి షేపు. చూడండి అలా అన్నమాట. అవన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉండలైతే ఎక్కువైపోతున్నాయండి, ఎందుకంటే చుట్టూ పిల్లలు ఉన్నారు, చెల్లి వాళ్ళు ఉన్నారు కాబట్టి గబగబా ఉండలు చేసి పడేస్తున్నారు అనమాట. ఇప్పుడు అది మనం యుద్ధానికి రెడీ కావాలి దానికి. అంటే ఎలా చేయాలి అని టైం పట్టేస్తుంది, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. కానీ చేస్తుంటే కొంచెం అందరూ ఉంటారు కదా, సరదాగా ఉంటుంది. పండక్కి అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సో అందరం మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకెన్ని చేసినా కానీ బోర్ కొట్టదు. చూడండి అలా ఉంటుంది అనమాట. అలా అయితే చేసుకోండి. షేప్ అయితే చూపిస్తున్నాను కదా, నిదానంగానే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఆయిల్ పెట్టేసుకొని అన్నీ prepare చేసేసుకొని అవి ఆరిపోకుండా క్లాత్ వేసుకొని కప్పుకొని ఉంచుకోవాలన్నమాట. తర్వాత కొన్ని అయ్యేసరికి మనం ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని అందులో అన్నీ నిదానంగా వాటి షేప్ అది పోకుండా నిదానంగా ఆయిల్ వేడెక్కాక, మరీ ఎక్కువ వేడెక్కిపోకూడదండి ఆయిల్. ఇవి అంటే లోపల నుంచి కూడా బాగా ఉడకాలి కదా, పచ్చిగా ఉంటుంది కదా పిండి మొత్తం. అందుకనేసి కొంచెం ఆయిల్ వేడెక్కాక అన్నీ వేసేసుకోవాలండి. పెద్ద పెద్ద ప్యాన్ తీసుకున్నాం కాబట్టి ఎక్కువ వేసాము, చూస్తున్నారు కదా. ఇవన్నీ మేమైతే మొత్తం అందులో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకున్నాము. వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి, అంటే నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. వాటి అంతటా అవే లెగుస్తాయి, మనం ఏమి గరిటె పెట్టి వాటిని కదపకూడదు. చూస్తున్నారు కదా, వేసేటప్పటికి కొన్ని కొన్ని ఫస్ట్ వేసినవి వేగి వాటంతట అవే వేగి పైకి లెగుస్తున్నాయి, చూసారు కదా. అంతవరకు వాటికి అలా స్పేస్ వదిలేయాలన్నమాట, మనం వేసిన వెంటనే కదపకూడదు. చూడండి అవి పైకి లేచాయి కదా, జస్ట్ అయ్యే చూస్తే తిప్పాలి తప్ప పచ్చిగా ఉన్నవి తిప్పామంటే అవి క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట, ఇరిగిపోతాయి. చూసారు కదా. అలా బయట అయితే మేము డీప్ ఫ్రై చేస్తున్నాము, గోరుమిటీలు అవి మేము చేస్తున్నామండి. లోపల మా అమ్మగారు వీటికి పాకం రెడీ చేస్తున్నారు, అది చూపిస్తాను ఎలాగో. అంటే అయినవి అయినట్టు అంటే ఎక్కువ చేస్తున్నాం కదా, వాటికి తగ్గట్టుగా పాకం కూడా రెడీ చేసేసుకుంటే పని అయిపోద్ది కదా అన్నట్టు వేరే ఇంట్లో స్టవ్ మీద పాకం రెడీ చేస్తున్నారండి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలండి. చూసారు కదా, వీటిని మాత్రం కొంచెం తొందరగా తీసేమాకండి, తీసేస్తే మెత్తబడిపోతాయి. కొంచెం కలర్ వచ్చాకే తీసుకోండి. చూసారు కదా, అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మీకు పాకంకి ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మేము 3 kgs పిండి తీసుకున్నాం కదా, దానికి 1.5 కప్స్ షుగర్ అనమాట. 1 kg and half KG, 1.5 kg sugar తీసుకొని దానిలో 2 గ్లాసులు వాటర్ వేసేసి తీగపాకం వచ్చినంత వరకు దాన్ని మరిగించుకోవాలన్నమాట. చూసారు కదా, మేము బయట వాటి పని చేస్తుంటే మా అమ్మగారు లోపల పాకం పెడుతున్నారండి. చూడండి, మా పిల్లలైతే అటు ఇటు తిరుగుతూ వాటిని అందిస్తూ, మేము చేసినవి లోపలికి తీసుకొస్తూ, లోపల చేసినవి బయటికి తీసుకొస్తూ వాళ్ళ హడావిడి వాళ్ళు చేస్తున్నారనమాట. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి పాకంలో, బాగుంటుంది. చూసారు కదా, పాకం అంటే తీగ పాకం అంటే తీగ పాకం వచ్చిన వెంటనే వేసే అవసరం లేదండి. కొంచెం పాకం 2-3 తీగలు వచ్చినంత వరకు కూడా ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఈ మనం చేస్తున్న ఈ గోరుమిటీలకి పైన లేయర్గా ఇది అంటుకోవాలి కదా షుగర్ అనేది, అప్పుడే కదండి టేస్ట్ ఉంటుంది. మనం ఇందులో షుగర్ అది ఏమి వేయలేదు కాబట్టి కొంచెం పాకం అయితే కొంచెం గట్టిగానే రానియండి. అంటే రెండు తీగలు వస్తాయి కదా, అలా రానిచ్చాక అందులో వేసేసుకొని మనం ఫ్రై చేసుకుని అందులో వేసుకొని ఒక 2-3 మినిట్స్ అటు ఇటు తిప్పుతూ వాటిని తీసేసుకోవడమే, ఇంకంతే అండి. పాకం పెట్టడం అయితే ఇంకేం లేదు. చూడండి, జస్ట్ అలా 2-3 మినిట్స్ మాత్రమే ఉంచండి, ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ మెత్తబడిపోతాయి అవి. ఇలా మనం రెడీ చేసుకునేవన్నీ అంటే మనం ఆ డీప్ ఫ్రై అవుతున్నట్టుగా ఇలా పాకం పెట్టేసుకుంటే పని అయిపోద్ది అనమాట, తొందరగా అయిపోద్ది. చూసారు కదా, ఫస్ట్ అయితే స్టార్టింగ్ ఇలా ఉంటుందండి. కొంచెం ఆరాక షుగర్ మనకి బయటికి కనిపిస్తుంది. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. దాన్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి. మేము చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో ఫస్ట్ ఫస్ట్ వస్తాయన్నమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో. మీరు మీ సంక్రాంతికి పండగకి ఏ స్వీట్స్ చేసుకున్నారో, పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. చెప్పడం అయితే మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.